BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కాశీబుగ్గ ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సహాయాన్ని శ్రీకాకుళం జిల్లా యంత్రాంగం తక్షణం అందజేసింది. బాధిత కుటుంబాలకు అండగా నిలవాలన్న లక్ష్యంతో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండకర్ స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్తో కలిసి ఆదివారం ఉదయం వారికి చెక్కులను అందజేశారు. రావులోని జెమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ముగ్గురు బాధితులను కలెక్టర్, ఎమ్మెల్యే స్వయంగా పరామర్శించారు. వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.
ఇక్కడ కావాల్సిన అన్ని హెల్ప్, మీరు ఇవ్వండి, మెడికల్ పరంగా అన్ని హెల్ప్
మందులు కానీ ఇవన్నీ ఇక్కడ నుండి ఆవిడ బాగైన వరకు మనం బాధ్యత చూసుకుంటాం. ఈ 3 లక్షల రూపాయలు ఖర్చుల కోసం మీకు అది
Sir, MRO sir.
కూలి పని.
Ji sir, okay sir.
Collector గారు, ఆయన జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ మేడం అందరూ వచ్చారు. అయితే లోకేష్ అన్న వచ్చిన వెంటనే ఇది తెచ్చారు.
Okay sir.
ఏం పర్లేదు, నీకేం బాగోద్దు, ఏం అవదు.
పంపించాను సార్.